Nandyal Muslim joint action committee Nandyal జిల్లా కన్వీనర్ మరియు సెంఘల్ ఉలేమా అధ్యక్షులు మౌలానా అబ్దుల్లా రసాదీ గారి అధ్యక్షతన స్థానిక డబ్రా మస్జిద్ నందు జరిగిన అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ నెల ఇరవై ఐదవ తేదీన మానవహారాన్ని నిర్వహించే ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా అన్ని పట్టణాల్లోనూ, అన్ని సిటీలలోనూ All India Muslim Personal Law Board ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారని తెలియజేశారు. కాబట్టి అందరూ ఇందులో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అవగాహన సదస్సులో గౌరవ అధ్యక్షులు ఎస్ఎండి అబులైస్ అబ్దుల్ సమద్ మరియు treasurer auditor Basha, C O convener Mastan, Allagadda J A C అధ్యక్షులు బీర్వేవాలే బాషా, సిరివెల్ల ముస్లిం జేఏసీ అధ్యక్షులు ఫరూక్, మౌలానా హుసేన్, మౌలానా ఇద్రీస్, C P I senior comrade Salam Khan, councillor Salamulla, councillor Tamim, councillor S D P I Ejaz Hussain, ఇన్ఫాస్ బాబా ఫక్రుద్దీన్ మొదలగు వారు పాల్గొన్నారు.
वक्त तक मुकाबला करते ही रहेंगे। ये मुस्लिम पर्सनल बोर्ड का दावा है। तो इस वास्ते इंशाअल्लाह हम भी जब हम बराबर तौर पर मुस्लिम पर्सनल बोर्ड की आवाज़ में आवाज़ मिलाते हुए हर बार जब भी वो ऐलान करेंगे, जिस तरीके से भी वो ऐलान करेंगे, उसमें बराबर तौर पर।
నంద్యాల ప్రజలందరికీ అస్సలం అలైకుం. All India Muslim Personal Law Board వారి ఆదేశాల మేరకు నంద్యాలలో నంద్యాల ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ మరియు షంషుల్ ఉలేమా అనగా ఇమాముల సంఘము ఈరోజు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఇక్కడ డబ్రా మసీద్లో నిర్వహించాము. ముఖ్యంగా మీ ద్వారా, మీడియా ద్వారా ప్రజలకు చెప్పొచ్చేది ఏమంటే, ఏదైతే మనకు ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ పాస్ చేశారో అది చాలా అన్యాయంగా, దురదృష్టం దురదృష్టకరంగా ముస్లింలకు ఆ, పక్షపాతం చూపిస్తూ వాళ్లకు రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాలరాసే విధంగా ఉంది. దీనికి వ్యతిరేకంగా అనేక రకాలుగా మేము మా నిరసనను వ్యక్తపరుస్తున్నాము. అందులో భాగంగా ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం రెండు నుంచి రెండున్నర గంటల వరకు ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి ఇక్కడ ఆ, సంజీవ్ నగర్ గేట్ వరకు, సంజీవ్ నగర్ గేట్ నుంచి మళ్ళీ వైఎస్ఆర్ సర్కిల్ వరకు, మళ్ళీ ఈ నంద్యాల మున్సిపాలిటీ నుంచి ఆత్మకూరు బస్ స్టాండ్ వరకు, అదేవిధంగా శ్రీనివాసనగర్ స- సర్కిల్ నుంచి వైఎస్ఆర్ విగ్రహం ఉండే చోటు నుంచి నూనెపల్లె వరకు ఒక కంటిన్యూగా మానవహారంగా ఏర్పడాల ఏర్పడాలని మేము ప్రయత్నం చేస్తూ చేస్తున్నాము. దీనికి ప్రజలు, స- ఆ, ప్రజాస్వామ్యవాదులు, ఆ తర్వాత లౌకికవాదులు, అన్ని పార్టీల వాళ్ళు, ఆ తర్వాత ఆ, ప్ర- రాజ్యాంగాన్ని రక్షించాలనుకునే వాళ్ళందరూ మాతో భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని జదో జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉన్నాం.
ముస్లింలకు ఇవ్వలేదు. అటువంటి పార్టీని నమ్మి మేము ఈ రోజు ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని మా మీద మా మా కోసం తెస్తారంటే ఎవరు నమ్ముతారు? ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాము. ఏ ఇదైతే ఈ వక్ఫ్ సవరణ చట్టానికి All India Muslim Personal Law Board మరియు స్థానిక జేఏసీల ఆధ్వర్యంలో ఏదైతే ప్రోగ్రామ్ జరుగుతుందో వాటి వాటన్నింటికి ప్రతి ఒక్క పార్టీ కూడా మద్దతు ఇవ్వాలి. ముఖ్యంగా ఎస్డిపిఐ తరఫున కూడా మేము కూడా దీనికి మద్దతు ఇస్తున్నాము. ఏదైతే రేపు ఆదివారము ఇరవై ఐదవ తేదీ జరగబోయే ఒక చైన్ సిస్టమ్ ఉందో, అందరం కలిసి నిలబడి చైన్ గా మానవహారంగా నిలబడి మా యొక్క శాంతియుత నిరసన తెలియజేయాలో దానికి అందరూ ప్రజలు ప్రజలందరూ మద్దతు ఇచ్చి, ప్రతి ఒక్క వ్యక్తి, రాజ్యాంగాన్ని ప్రేమించే ప్రతి ఒక్క వ్యక్తి ఇంటి నుంచి బయటికి వచ్చి రేపు ఆదివారం అనగా ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నుండి రెండున్నర గంటల వరకు ఒక అర్ధ గంట సమయము ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొని ఈ నిరసనను జయ విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. దాని యొక్క మానవహారం ఏర్పడే స్థలాలను మరియు దాని చైన్ కూడా మేము సోషల్ మీడియా ద్వారా మరియు మీడియా ద్వారా ప్రజల ముందు ఉంచుతాము. ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తి ఇంటి నుంచి రేపు ఇరవై ఐదవ ఇరవై ఐదవ తేదీ ఆదివారం నాడు ఇంటి నుంచి బయటకు వచ్చి మధ్యాహ్నం రెండు నుండి రెండున్నర గంట వరకు ఒక- వరకు ఒక అర్ధ గంట సమయం కేటాయించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ ఫ్యాసిస్ట్ గవర్నమెంట్ వ్యతిరేకంగా అందరం నిలబడి ఉన్నామనే మెసేజ్ ను మనమందరం పబ్లిక్ లో ఇవ్వాల్సిందిగా కోరు- కోరుచున్నాము. జై భారత్.
మన నంద్యాలలో ఉన్న ఉలెమాల అండ్ మన నంద్యాల జ- ముస్లిం జేఏసీ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించినారు. రాబోయే రోజుల్లో వక్ఫ్ బోర్డు నల్ల చట్టాలు బలవంతంగా రుద్దే ప్రయత్నాలు ఈరోజు ముస్లిం ముస్లిమ్స్ మీద చేస్తూ ఉన్నారు. అందుకే ఈ నల్ల చట్టాలు వెంటనే రద్దు చేయాలని దాని దాని కొరకు ఒక డిస్కషన్ చేసుకుంటున్నాము. రాబోయే రోజుల్లో ఇంకా the peaceful protest ఎలా చేయాలా, ఎలా నిర్వహించాలా అనే దానిపైన ఈరోజు సుదీర్ఘంగా చర్చలు జరిగాయి. దీన్ని రాబోయే రోజుల్లో ఇంకా ఉద్రిక్తత, ఇంకా పీస్ఫుల్ ప్రొటెస్ట్లు ఇంకా నిర్వహిస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరు ఈరోజు గమనించాల్సిన విషయం ఏమంటే, ఇది టోటల్లీ అన్కాన్స్టిట్యూషనల్. దీన్ని ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలా. ఈ రోజు మా మా పైన తీసుకొని వచ్చినారు ఇలాంటి నల్ల చట్టాలు, రేపు పొద్దున మీ పైన కూడా ఎవరైనా తీసుకురాగలరు. అందుకే ఇలాంటి అన్కాన్స్టిట్యూషనల్ యాక్ట్లని మనం ఖచ్చితంగా వ్యతిరేకించాలా. దీన్ని వెనకలు తీసుకుని ఈ చట్టాల్ని వెనక్కి తీసుకునే వరకు
के तहत में जो जो प्रोग्राम।
कर रहे हैं, उन तमाम में ज़रूर शिरकत करें। और ख़ासकर पच्चीस तारीख को जो ह्यूमन चैन का प्रोग्राम है, हर मुसलमान और सेकुलर भाई अपने अपने घर वालों के साथ, बीवी बच्चों के साथ रोड पर आकर ठहरना है और किसी तरह का कोई नारा नहीं है, सिर्फ प्ले कार्ड के ज़रिए से अपनी मुखालफत का इजहार करना है। तो इसमें पच्चीस तारीख के दिन दोपहर में दो बजे से ढाई बजे तक तमाम से गुजारिश है कि रोड पर आकर अपनी मुखालफत का इजहार करें। और जब तक ये बिल वक्फ तरमीमी एक्ट जो दो हज़ार पच्चीस है, जब तक वापस नहीं लिया जाता, इंशाअल्लाह मुस्लिम पर्सनल लॉ बोर्ड इसमें पीछे हटने वाला नहीं है। हम सब अपनी जी जान की कोशिश करेंगे कि ये बिल वापस हो। ये हमारी आइंदा की नस्लों के लिए इस मुल्क में बहुत सारी नुकसान का खदशा है, तो हम बराबर तौर पर इसकी मुखालफत करते रहेंगे इंशाअल्लाह। हमारी हुकूमतों से दरख्वास्त है, इस चीज़ को इतनी आसानी के साथ ना लें और बराबर तौर पर इसको कैंसिल करने की कोशिश करें। और ख़ासकर जो जो मुसलमान जिस जिस पार्टी में भी है या जिस जिस मसलक के भी हैं, उन तमाम से भी गुजारिश है, यह ऐसा वक्त है या ऐसा मौका है कि हम इन तमाम चीज़ों को बालाए ताक रखते हुए मुस्लिम पर्सनल बोर्ड के बैनर नीचे आकर सख्ती के साथ इसकी मुखालफत करें। अस्सलामु अलैकुम वरहमतुल्लाह।
ఉపశమనం కొద్దిగా టైం ఇచ్చింది. ఆ తర్వాత నెక్స్ట్ ఇరవై తేదీ నంద్యాల దేశవ్యాప్తంగా ఇరవై ఐదు దేశవ్యాప్తంగా ఒక మానవహారం ఏర్పడడానికి ఒక ఆదేశం ఇచ్చింది. దేశవ్యాప్తంగా జరుగుతుంది ఈ ఉద్యమము. మహిళలు, స్త్రీలు అందరూ రెండు గంటల నుంచి రెండున్నర రెండున్నర వరకు రోడ్డు మీద వచ్చేసి తమ యొక్క నిరసన తెలుపుతారు. ఈ నేపథ్యంలో నంద్యాలలో షంసుల్ ఉలమా హింద్ అంటే ఇమాముల సంఘం, తర్వాత నంద్యాల ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో ఆ ఇరవై ఐదో తేదీ ఆ రెండు గంటల నుంచి రెండున్నర వరకు మొత్తము మానవహారంగా నిలబడడానికి సంసిద్ధత వ్యక్తపరిచి ఆ నేపథ్యంలోనే ఈరోజు ఈ కార్యక్రమం జరుపుతున్నాము. ఈ కార్యక్రమంలో ఆ ప్రతి ఒక్క ముస్లింలే కాకుండా లౌకిక ప్రియులు అందరూ మాతో చేయి కలపగాలని, చేయి కలిపి అందరూ రోడ్డు మీదకి రావాలా, తమ యొక్క నిరసన తెలపాలని కోరుతున్నాము. మరి ముఖ్యంగా ఆ రోజు అందరూ నల్ల బ్యాడ్జీలు ధరించి రావాలా. ఆ ఎక్కడెక్కడ ఏ ఏరియా వాళ్ళు ఉన్నారో ఆ ఏరియా మీద ఎండ అయినా సరే భరించి ముస్లింలు ఎండకైనా తట్టుకుంటారనే ఒక సందేశంతో రోడ్డు మీద రావాలని ముస్లిం సమాజానికి మాకు మద్దతు ఇచ్చే అందరినీ కోరుతున్నాము. దీంట్లో రాజకీయాలకు అతీతంగా తప్పనిసరిగా ఈ ఉద్యమంలో అందరూ పాల్గొని నిరసన తెలపాలని కోరుకుంటూ ఈ రోజు.